Welcome to Sharada' Corner. Mangalagauri. ఆ మంగళగౌరి రూపము ఎంతో సుందరమైనది, దయగలది, కరుణారసం గలది. పార్వతీదేవికే మరో పేరు మంగళగౌరి. శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు పార్వతీదేవిని పూజిస్తే పసుపు కుంకుమలు కలకాలం నిలుస్తాయని, వైధవ్య ప్రాప్తి జరగదని, జీవితాంతం సర్వసౌఖ్యములతో గడుపుతారని స్త్రీల నమ్మకం. ఈ మంగళగౌరి ఎక్కడ ఉంటుందంటే పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యాలలో ఆవు నేతితో ప్రకాశించే జ్యోతిలోనే కొలువై ఉంటుంది. మరి మంగళవారి వ్రతం గురించి ఎలా ఆచరణలోకి వచ్చిందో తెలుసుకుందాం. పూర్వము కృతయుగములో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం చేసే సమయాన అమృతానికి ముందు అగ్నిజ్వాలలు కక్కుతూ కాలకూట విషయం పుట్టింది. దానిని చూసి భయకంపితులైన దేవదానవులు పరమేశ్వరుని శరణుజొచ్చారు. ఆ సమయాన పరమేశ్వరుడు మందహాసముతో చిరునవ్వు నవ్వుతూ ఏమి చేయాలి అన్నట్టుగా పార్వతి వైపు చూశాడు. ఆ సర్వమంగళ స్వరూపిణి అయిన జగన్మాత భర్త చూపులోని ఆంతర్యాన్ని గ్రహించి, దేవతలైనా దానవులైనా మానవులైనా మన భక్తులే కదా, మన బిడ్డలకు ఆపద కలిగినప్పుడు మనము కాక వేరెవరు రక్షిస్తారు అని భావించి నిరంతరం స్త్రీల సౌభాగ్య సంపదను కాపాడే ఆ సర్వమంగళ స్వరూపిణి తన మాంగళ్య సౌభాగ్యంపై ప్రగాఢ విశ్వాసముంచి లోక వినాశనానికి కారణభూతమైన ఆ భయంకర కాలకూట విషాన్ని తన భర్త మింగేందుకు అనుమతినిచ్చిందట. అట్టి కరుణాంతరమూర్తి పార్వతీదేవి అట్టి సర్వమంగళ స్వరూపిణి అయిన భవానీమాతను కొత్తగా పెళ్ళైన స్త్రీలు శ్రావణ మాసం తొలి మంగళవారముతో మంగళగౌరి వ్రతాన్ని విధిగా ప్రారంభించి 5 సంవత్సరాలు దీక్షగా ఆచరించాలి. అలా ఈ వ్రతాన్ని చేపట్టిన స్త్రీలపై శ్రీ మంగళగౌరి కటాక్షంతో వైధవ్య బాధలు దూరమవుతాయని భక్తుల నమ్మకం.